హాయ్ ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి. ఇక హాస్పిటల్లో డాక్టర్లు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అంతలో మరో డాక్టర్ రిపోర్ట్ తీసుకుని వచ్చి, సార్ వేదవతి వాళ్ళ డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది అని చెప్పేసి డాక్టర్ చేతికి ఇవ్వగానే డాక్టర్ గారు ఆ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి ఫైనల్ గా అక్షయ శేఖర్ కూతురనే రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్ తో ఆ కుటుంబంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. వీటి కోసం వేదవతి గారు వెయిట్ చేస్తూ ఉంటారు. వెంటనే దీన్ని ఆవిడకి చేర్చాలి, ఆవిడ కంగారు పడుతూ ఉంటారు అని డాక్టర్ గారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ గుడికి వెళ్ళేసరికి చింటూ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. హాయ్ అక్షయ, హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉండగా thank you Chintu అని చెప్తూ ఉండగా, పుట్టినరోజు నాడు నువ్వు తప్పకుండా గుడికి వస్తావని నాకు తెలుసు, అందుకే ఇక్కడ ఎదురు చూస్తున్నా అని అంటూ ఉంటాడు. నేను పుట్టిన తర్వాత నన్ను ఎవరో తీసుకొచ్చి ఈ గుడిలోనే అమ్మవారి ముందు పెట్టారంట అని తన జీవితంలో జరిగిన అన్ని కూడా చింటూకి చెప్తూ ఉంటాడు. మొదటి నుంచి నన్ను చేరి తీసింది అమ్మవారు, అందుకే ఈ పుట్టినరోజు నాడు అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాను పద అని అక్షయ చింటూని తీసుకుని గుళ్ళోకి వెళ్తూ ఉండగా అంతలో చిలక ఆకాశంలో దండ పట్టుకుని వస్తూ ఉండగా జనాలందరూ చూసి వింతగా, ఏ చిలకే దండ పట్టుకుని వస్తుంది, పదండి చూద్దాం అని వస్తూ ఉంటారు. ఈ గుళ్ళోకి వెళ్ళగానే ఈ రోజు అక్షయ పుట్టినరోజు పంతులు గారు అక్షయ పేరున అర్చన చేయండి అని చింటూ చెప్తాడు. ఇక తల్లిదండ్రుల పేరు అడిగి ఇక పంతులు గారు అర్చన చేస్తూ ఉంటారు. అమ్మా నాన్నలు తొందరగా కలిసిపోవాలి అని దండం పెట్టుకుని అక్షయ చింటూతో కలిసి బయటకు వెళ్ళగానే ఆకాశంలోంచి చిలక అక్షయ మెడలో ఆ దండ వేస్తుంది. గుడికి వచ్చిన భక్తులందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. అదే సమయానికి నాగమ్మ తల్లి కూడా బుట్టలో ఉన్న పూలని అక్షయ నెత్తి మీద పోస్తుంది. ఇక దాంతో అందరూ ఆశ్చర్యపోతూ అక్షయ గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో పంతులు కూడా వచ్చి చూసి అక్షయాని నువ్వు కారణ జన్మరాలు అమ్మా అది ఇదని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు పుట్టినరోజు సెలబ్రేషన్స్ కావాల్సిన డెకరేషన్స్ అంతా కూడా చేస్తూ ఉండగా ఇక అక్షయ గుడి నుంచి ఇంటికి వెళ్తుంది. సుజాత అన్నట్టు అక్షయ ఏది అని అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళినట్టుంది అని అవని చెప్తూ ఉండగానే అంతలో అక్షయ అక్కడికి వచ్చి అమ్మా అని పిలుస్తూ వస్తూ ఉంటుంది. అవని అదిగో అని చెప్తూ ఉండగా పుట్టినరోజు నాడు అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందామని గుడికి వెళ్ళాను అని చెప్తూ ఉంటుంది. మంచి పని చేసావు, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి అని చెప్తూ ఉండగా thank you అమ్మా అని అక్షయ అంటుంది. హ్యాపీ బర్త్డే అక్షయ అని సుజాత కూడా చెప్తూ ఉండగా thank you పెద్దమ్మ. అమ్మా ఈ రోజు గుడిలో ఏం జరిగిందో చెప్పాలి. ఏం జరిగిందమ్మా అని అవని అడగగానే నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అదేనమ్మా చిలకమ్మ నాగమ్మ ఇద్దరు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు అని అక్షయ చెప్తూ ఉండగా అవునా అదేలా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఎలా అంటే అని అక్షయ ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటుంది. చింటూతో గుళ్ళో అక్షయ మాట్లాడుతూ ఉండగా అంతలో ఆకాశంలోంచి చిలకమ్మ ఎగురుకుంటూ పూలదండ తీసుకొచ్చి అక్షయ మెడలో వేస్తూ ఉంటుంది. ఇక నాగమ్మ కూడా పూల బుట్ట అక్షయ మీద వలకబోస్తుంది. పూలన్నీ కూడా అక్షయ మీద పడుతూ ఉంటాయి. అలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ చెప్పి నాకెంత ఆనందం అనిపించిందో అని అక్షయ సంతోషంగా చెప్తూ ఉండగా అవి చూపించే ప్రేమ అభిమానాలు కూడా మీ నానమ్మ వాళ్ళు చూపించలేకపోతున్నారు అని సుజాత బాధపడుతూ ఉంటుంది. అమ్మవారి అంశతో పుట్టిన కారణ జన్మురాలువని అవి గుర్తించాయి, కానీ మీ తాతయ్య వాళ్ళ కుటుంబం గుర్తించట్లేదు. నీ వంటి పుట్టుకని హేళన చేశారు. నిన్ను అందరూ తల మీద పెట్టుకొని ఊరేగాలి. నీ పాదాలు నేల మీద పెట్టకుండా చూసుకోవాలి. నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారు. ఈ పండగ అందరితో కుటుంబ సభ్యులు వాళ్ళు పల్లెటూరు వాళ్ళందరినీ పిలిచి జరిపించాలి అని అవని ఏడుస్తూ ఉండగా, మంచి రోజులు ముందు ముందు ఉన్నాయేమోనమ్మా, బాధపడకమ్మా, ఏడవకు అని అక్షయ కన్నీళ్లు తుడుస్తూ ఉండగా, అవని దీని పుట్టినరోజు నాడు మనలో ఎవరి కంట్లోనూ కన్నీళ్లు ఉండకూడదు అని సుజాత చెప్తూ ఉంటుంది. అంతలో అక్షయ ఫ్రెండ్స్ అందరూ వచ్చి అక్షయ హ్యాపీ బర్త్డే అని అందరూ సంతోషంగా చెప్తూ ఉండగా, సుజాత పిల్లలు కూడా ఉంటే బాగుంటుందని నేనే పిలిచాను, ఎవరూ లేకపోతే బాధపడుతుంది కదా అని సుజాత అంటుంది. ఇక అవని తల్లి నీ పుట్టినరోజు బట్టలు వేసుకొని రాపో అని చెప్పడంతో సరే అమ్మా అని చెప్పేసి, ఫ్రెండ్స్ కాసేపట్లో మా నాన్న వస్తారు, మీ అందరికీ పరిచయం చేస్తాను అని చెప్పేసి అక్షయ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక సుజాత పిల్లలు మీరందరూ వెళ్ళి అందులో ఆడుకోండి అని చెప్పడంతో సరే ఆంటీ అని చెప్పేసి పిల్లలందరూ అక్కడి నుంచి వెళ్తారు. ఇక అంతలో అవని అలాగే చూస్తూ ఉండగా ఎవరి గురించి చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. బావ గురించి అక్క అని చెప్తూ ఉండగా వస్తాడు అన్న నమ్మకం ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఉందక్క, అందరూ రాకపోయినా తనే ఖచ్చితంగా వస్తాడు అని అవని అంటుంది. తండ్రిని అందరికీ పరిచయం చేసుకుందామని ఆశపడుతుంది. పిల్లలకి పరిచయం చేసేటప్పుడు శ్రీకర్ ఏమంటాడో ఏంటో అని సుజాత బాధపడుతూ ఉండగా అంతలో నరసింహ కాల్ చేస్తాడు. ఏమండి పిల్లలందరూ వచ్చేసారు, కేక్ సంగతి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. దాని గురించే కాల్ చేస్తాను, కేకు ఈ పాటికే బయలుదేరి ఉంటుంది సుజాత, నేను మళ్ళీ వాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. సరే సరే మీరు తొందరగా వచ్చేయండి అని ఫోన్ పెట్టేసి కేక్ బయలుదేరి ఉంటుంది అంటున్నారు అని అవనికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ కేక్ పట్టుకొని దాని వైపు చాలా సీరియస్ గా చూస్తూ వెంటనే కార్ దగ్గరికి వెళ్లి కార్ లోపల ఉన్న బాంబు తీసుకుని వచ్చి ఆ కేక్ లోపల బాంబుని ఫిక్స్ చేసి ఆ కేక్ బాక్స్ మూసేసి Akshaya baby happy death day to you, I'm happy అని నవ్వుకుంటూ కార్ లో కేక్ డెలివరీ బాయ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అందులో కేక్ డెలివరీ బాయ్ కేక్ తీసుకుని బండిలో పెట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అందులో వికాస్ కారు ఎదురుగా వచ్చి కారు ఆపేసి కారు దిగి ఇలా తీసుకురా అని ఆ కేక్ డెలివరీ బాయ్ ని తన దగ్గర ఉన్న కేక్ ని తీసుకురమ్మని చెప్తూ ఉంటాడు. ఎందుకు బ్రో అని అడుగుతుండగా ఇలా తీసుకురా చెప్తాను అని చెప్పడంతో ఇక అతను తీసుకుని వస్తాడు. వికాస్ కూడా తన దగ్గర ఉన్న బాంబు పెట్టిన బాక్స్ తీసి రెండు బాక్సులు ఒకేలా ఉన్నాయి కదా అని అడుగుతుంటాడు. అవును సార్ అని చెప్పడం ఓపెన్ చేసి చూపిస్తూ ఆ నరసింహగాడు ఇలాంటి కేకే కదా ఆర్డర్ ఇచ్చింది అని అడుగుతుండగా అవును సార్ మీకెలా తెలుసు అని అడుగుతుండగా నేను తెలుసుకున్నానులే, ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఆ ఇంటికి ఈ కేక్ ని డెలివరీ ఇవ్వాలి, నీ దగ్గరది నాకు ఇవ్వాలి అని చెప్తూ ఉంటాడు. ఎందుకు సార్ అని అడగటంతో చెప్తాను బ్రో అని అంటూ అతనికి ఏదో చెప్తూ ఉంటాడు.